చేపల కూరకు మెయిన్ ఇంపార్టెంట్ ఉల్లిగడ్డ కాల్చుకోవడం. చేపల కూరకు అసలు టేస్ట్ రావడానికి కారణం మెయిన్ ఉల్లిగడ్డ కాల్చుకొని అందులో వేసుకోవడమే. చికెన్ మటన్ లాగా అయితే కాదు, చేపల కూరలో అయితే ఉల్లిగడ్డ కాల్చి కంపల్సరీ వేసుకోవాలి. నేనైతే పొయ్యిలో కాల్చుకొని కూర వండుతాను. అంటే ఇప్పుడైతే చాలా వరకు అయితే అసలు పొయ్యి అయితే ఉండదు కదా, నేనంటే పొయ్యిలో కాల్చుకుంటున్నాను కానీ చాలా వరకు అయితే పొయ్యి ఉండదు. స్టవ్ మీద కాల్చుకొని కూడా కూర వండుకోవచ్చండి. ఇదైతే ఇప్పుడు కాల్చుకున్నాక నేను ఏం చేస్తాననేది తర్వాత చూపిస్తాను చూడండి. అంటే మొత్తం నిప్పుకల మీద అయితే ఉడికించుకున్నాను. సైజు కూడా తగ్గింది చూసారా, ఫస్ట్ వేసినంత లేదు. నేను వండితే చేపల కూర మా వాళ్ళు అయితే చాలా బాగుందని ఇష్టపడి తింటారు. ఎందుకు అనేది దాని కారణాలు ఇదే అండి. నిప్పుకల మీద ఉడికించుకున్న ఉల్లిగడ్డ. ఇంకేంటేంటో చెప్తాను, వీడియో మొత్తం చూడండి. నేను చేసిన చేపల కూర అంత టేస్ట్గా రావడానికి నేను ఎలా వండుతాను, నేను వండే పద్ధతి, నేను చేసుకునే పనులు అన్నీ చూపిస్తున్నాను. నేను వండే పద్ధతి అయితే చూపిస్తున్నాను. నేనైతే ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే కాల్చుకున్నాను కదా పొయ్యి మీద, దాన్ని అయితే కొంచెం పైన పొట్టు తీసి మొత్తం అయితే నిప్పుకల మీదనే ఉడికించుకున్నాను. చూసారా, ఉల్లిగడ్డ మొత్తం నిప్పుకల మీదనే ఉడికింది. పైన పొట్టు తీసి ఇప్పుడు వాటర్లో అయితే కడిగి పెట్టుకుంటున్నాను. ఇది ఉంటే ఏం కాదు, నేను మొత్తం నల్లదైతే తీసేసాను. ఉల్లిగడ్డతోటే టేస్ట్ బాగా ఉంటుందండి. కాల్చిన ఉల్లిగడ్డతోటి చేపల కూర అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది నేనైతే మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అత్తమ్మ ఇలానే వండుతుంది, మా అత్తమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఇప్పుడైతే మా అత్తమ్మ నన్నే నువ్వే వండు, నువ్వే వండితే మంచిగా ఉంటుంది నేను వండిన దానికంటే అని మా అత్తమ్మ అయితే ఇప్పుడు వండట్లేదండి, నాకే అప్పచెప్తుంది. చూసారా, మొత్తం ఉడికేసింది, లోపల మొత్తం ఉడికింది. ఇది మెయిన్ కాల్చిన ఉల్లిగడ్డతోటి చేపల కూర చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే రోట్లో దంచుకునేటోళ్ళం, ఇంకా చాలా బాగా టేస్ట్ ఉండేది. ఇప్పుడైతే రోట్లో దంచే ఓపిక లేదు కదా. రెండు ఉల్లిగడ్డలు అయితే మంచిగా కాల్చి అయితే పెట్టుకున్నాను, కడిగి మరీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇంకేమేమి వేయాలో చూపిస్తాను చూడండి. ఉల్లిగడ్డతో పాటు 2 యాలకులు, 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క అయితే ఇందులో వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక చిన్న స్పూన్ తోటి ఒక 3 స్పూన్ల వరకు ధనియాలు అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రెష్గా అల్లము వెల్లుల్లి అయితే వేసుకోవచ్చు, పేస్ట్ లేకుంటే. వేసుకున్నాక కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి. కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాము. నేను చేపల కూరలో అయితే దొడ్డుప్పు వాడతాను, రాక్ సాల్ట్ అంటారు, నేనైతే దొడ్డుప్పు అంటాను. కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నాను, దొడ్డుప్పు అయితే వేసుకున్నాను. అంతే, ఏం మర్చిపోలేదు. ఇవన్నీ అయితే వేసుకొని ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇంకొకటి చేపల కూరకు ఇంకా కొంచెం టేస్ట్ రావాలంటే ఏంటనుకుంటున్నారు, చింతపండు, పాత చింతపండు అండి, పోయిన సంవత్సరం చింతపండు. నేనైతే చేపల కూర గురించి అయితే కంపల్సరీ దాచిపెట్టుకుంటాను, చూపిస్తాను. పోయిన సంవత్సరం చింతపండు అండి ఒక డబ్బాలో దాచిపెట్టుకున్నాను. ఇది మెయిన్ చేపల కూర గురించి దాచిపెట్టుకుంటాను. చేపల కూరకైతే కొత్త చింతపండు కన్నా పాత చింతపండు వేసుకొని చేపల కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఇప్పుడు నేను వాడట్లేదు, చేపల కూర గురించి అయితే దాచిపెట్టుకున్నాను. కొత్త చింతపండే వాడుతున్నాను రోజు రెగ్యులర్గా అయితే. ఇప్పుడైతే ఈ చింతపండే నానబెట్టుకున్నాను. పాత చింతపండుతో కూడా చేపల కూర టేస్ట్గా ఉంటుంది.
మిక్సీ అయితే పట్టి పెట్టుకున్నాను, చూసారా? ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు కూర పొయ్యి అయితే వేద్దాము. స్టీల్ ముక్కుట్లనే వండుకోవాలి, స్టీల్ గిన్నెలలో వండుకోవాలి చేపల కూర. రౌతండి మూకుట్ల, రౌతండి గిన్నెలలో వండుకుంటే మన పులుపుకైతే ఆ గిన్నె మొత్తం కొరికినట్టు అవుతుంది. ఇదొకటి మెయిన్ ఇంపార్టెంట్, స్టీల్ గిన్నెలోనే వండుతాను. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఒక పావు మీద సగం నూనె అయితే పోసుకుంటున్నాను. నేనైతే పావుతోటి కొలుచుకుంటాను నూనె. ముక్కుడు చాలా వేడెక్కింది, పొగలైతే వెళ్తుంది. నూనె అయితే వేడైతే అయింది. స్టీల్ ముక్కుడే కదా, తొందర అవుతుంది. మనం పట్టుకున్న పేస్ట్ అయితే ఇందులో వేసుకుంటున్నాను. మనం పట్టుకున్న పేస్ట్ మొత్తం ఇలా నూనెలో అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో పసుపు వేసుకొని కలుపుకోవాలి కదా. ఇప్పుడైతే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేపలు, ఇవి ఊర్లో కాబట్టి తొందరగా ఇక్కడనే, ఇవి ఊర్లో కాబట్టి ఇక్కడ పట్టినాక ఫ్రెష్గా ఒక 2-3 గంటలలోనే అమ్ముతారు కాబట్టి ఇవి ఫ్రెష్ చేపలు కడిగి మా అత్తమ్మ అయితే నీట్గా కడిగి పెడుతుంది. కడిగి పెట్టుకున్న చేపలను అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఈ మంట అయితే చిన్నగా పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకున్నా ఏం కాదు, సిమ్లోనే పెడుతున్నాను నేను. ఒకసారి చేపలు కడిగేది కూడా మీకు షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇందులో ఉప్పు వేసి మళ్ళీ వాటర్ వేసి పెట్టింది అత్తమ్మ. ముక్కలు ఇందులో వేసాకైతే చేపల కూరని అయితే బాగా కలుపుకోకూడదు. చికెన్ మటన్ లెక్క అయితే అటు ఇటు కలిపితే మొత్తం ముక్కలు అయితే ఇచ్చుకోపోతాయి. సైడ్ల నుంచి అయితే మనం పట్టిన పేస్ట్ మొత్తం చేపల మీదకి వచ్చేటట్టు అయితే కలుపుకోవాలి. నేనైతే ఇలా కలుపుకున్నానండి. ఒక 5 to 10 minutes ఇలానే ఉంచుదాం. అంతలోపు అయితే ఈ చింతపండు అయితే పిసికి పెట్టుకున్నాము. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గిన్నెలో అయితే వేసుకోవాలి, ఎందుకంటే అది కడిగి చింతపులుసు అందులో పోసుకుంటే బాగుంటుంది. ఇలా నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారు, మీరు చేపల కూర ఎలా అంటారని కామెంట్ చేయండి తప్పకుండా. పండు అయితే మొత్తము చారు తీసి అయితే ఇందులో పోసుకున్నాను. ఇప్పుడు ఈ చేపల పులుసులో అయితే పోసుకుంటాను. నాకు సరిపడంత అయితే పోసుకుంటాను, మొత్తం పోస్తాను. కొంచెం సైడ్లకైతే కలిపి ఒకసారి పోద్దామని. ఇప్పుడే కలుపుకోవాలి, ఇక మళ్ళీ కలపరాదు చేపల పులుసు, చేపలు మొత్తం ఇచ్చుకపోతే. ఇదైతే ఆయనతో పోస్తున్నాను. ఇప్పుడైతే మంట హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. చారు పోసినాక మూత అయితే పెట్టద్దండి, చేపల కూరలో మెయిన్ మూత పెట్టకూడదు. కారపొడి అయితే వేసుకుంటున్నాను. నా కారం అయితే మేము మిరపకాయలు పట్టించుకున్న కారము, కారపొడి అయితే నాకు సరిపడంత మేము తినేంత అయితే వేసుకున్నాను. కొంచెం దొడ్డుప్పు రాక్ సాల్ట్ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర మెంతులు, మెంతులు అయితే ఒక పాలు, జీలకర్ర 2 పాలు, జీలకర్ర మెంతి పౌడర్ కంపల్సరీ చేపల కూరలో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొంచెం పై పైన అయితే కలుపుకోవాలి. మొత్తం అయితే కలపట్లేదు. మూత అయితే పెట్టకూడదు, చేపల కూర మీద మూత పెట్టకూడదు, ఇలానే ఉంచాలి. ఓకేనా? అంతే. ఇక మసిలినాక కొత్తిమీర వేసి బంద్ చేయడమే. చేపలకు ఇంత ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చేపల పులుసు అయితే అయిపోయిందండి. చూసారా, పక్కల పొంటి మొత్తం నూనె అయితే పేరుకుంది, కంప్లీట్ అయినట్టే. ఇప్పుడు ఇందులో అయితే కొత్తిమీర వేసుకున్నాము. వేసుకొని కొంచెం పైన పైన సైడ్లకి అయితే కలుపుకోవాలి. అంతే, చేపల కూర రెడీ అయిపోయింది. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కామెంట్ అయితే పెట్టండి, మీకు నచ్చిందా లేదా అని కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారక ముందు అయితే మూత అయితే పెట్టుకోను, ఇలానే పెట్టుకుంటాను. చల్లారినాక మూత పెట్టుకుంటాను. ఓకేనా, బాయ్ మరి.